Hello everyone, welcome to Flavour Wave channel. ఈ రోజు మనం రైస్ ఆర్ చపాతీలోకి కాంబినేషన్లోకి యూజ్ అయ్యే ఆలు మేతి ఫ్రై చూద్దామండి. ఈ ఫ్రైలోకి మనకు కావాల్సినవి పొటాటోస్, ఆనియన్స్ అండ్ చిల్లీస్ అండి. ముందుగా పొటాటోస్ని పీల్ చేసి మీడియం సైజ్ పీసెస్ కట్ చేసుకుని పెట్టుకోండి. పీసెస్ మరి సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియం సైజ్లో కట్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేయండి. ఈ చాప్ చేసిన పీసెస్ని వాటర్లోకి యాడ్ చేయండి. దీనివల్ల ఆలు బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఈ పీసెస్ని three to four times wash చేయండి. నేను ఈ వీడియోలో చూపించినట్టు క్లియర్ వాటర్ వచ్చేంత వరకు వాటర్ని చేంజ్ చేస్తూ ఉండండి. తర్వాత ఈ పీసెస్ని టిష్యూ పేపర్ లేదా ఏదైనా క్లాత్ మీద తీసుకుని బాగా డ్రై చేయండి. జస్ట్ వన్ మినిట్ పాటు చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని ఈ పీసెస్ని కొద్ది కొద్దిగా అన్ని వేపించుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది approximately three to four మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. ముక్కలు మరీ కరకరలాడేంత వరకు వేపించక్కర్లేదండి. జస్ట్ కొంచెం క్రిస్పీగా లోపల కుక్ అయ్యేలా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ పీసెస్ అన్ని గోల్డెన్ బ్రౌన్లో టర్న్ అయ్యాయి. ఇప్పుడు ఈ ముక్కలు తీసుకుని పక్కకు పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం నూనె తీసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం చితగ్గొట్టిన వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేయండి. రెండు నిమిషాల పాటు దీన్ని బాగా వేపించండి. ఇప్పుడు పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో పీస్ని ఇందులోకి యాడ్ చేయండి. ఒక అర నిమిషం పాటు రెండింటిని బాగా కలిపి వేపించండి. ఇప్పుడు ఇందులోకి చెంచాన్నర ఉప్పు, రెండు చెంచాల కారం, ఒక చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా జీలకర్ర పొడి వేసుకోండి. ఒక గుప్పుడు కస్తూరి మెంతిని బాగా నలిపి చేత్తో ఇందులో కలపండి. దీని అంతటా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఒక అర నిమిషం బాగా వేపించి మరొక గుప్పుడు మెంతి కూడా దీనికి యాడ్ చేయండి. దీన్ని జస్ట్ ఒక నిమిషం పాటు బాగా వేపించుకుని ఏదైనా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. Thank you for watching our channel. Please like, share and subscribe our channel. And తప్పకుండా మీ అభిప్రాయాన్ని మా కమెంట్లో మెన్షన్ చేయండి.